ఖమ్మం మిర్చి, మిర్చి అంటేనే హాటు, కానీ ఖమ్మం మిర్చి మరీ హాటు. దీని గురించి చూద్దాం. ఖమ్మం రైతులు పండిస్తున్న మిర్చి డెబ్బై నా డెబ్బై పర్సెంట్ దాకా China, Thailand, Malaysia, Indonesia, Sri Lanka, Bangladesh తదితర దేశాలకు ఎగుమతి అవుతుంది. ఘాటు ఎక్కువగా ఉండే తేజ రకం మిర్చి ఇక్కడ ఎక్కువగా సాగు అవుతుంది. తెగుళ్ళు పెద్దగా లేకపోకుండా ఉండడం వల్ల నాణ్యమైన దిగుమతి నాణ్యమైన దిగుమతి రావడం వల్ల దీని డిమాండ్ ఎక్కువయింది. ఖమ్మం వ్యవసాయ మార్కెట్ నుంచే ప్రతి సంవత్సరము రెండు వేల కోట్ల రూపాయలకు పైగా మిర్చి ఎగుమతి అవుతున్నది. ఇప్పుడు దాని గురించి చూద్దాం. ఖమ్మం నుంచి మూడు మూడు రూపాయల్లో, అంటే ఖమ్మమనే కాదు మన రాష్ట్రం నుంచి మిర్చి ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. ఓకే, మన దేశంలో ఎక్కువగా పొడి కారానికి ఈ మిర్చిని ఉపయోగిస్తారు. విదేశాల్లో నేరుగా వాడతారు. అవి ఎలాంటివో చూద్దాం. మూడు రకాలు అనమాట. ఒకటి ఫుల్ మిర్చి, పూర్తి స్థాయి మిరప. స్టెమ్ కట్ అంటే తొడిమి కత్తిరించి. మూడు స్టెమ్లెస్, తొడిమి పూర్తిగా తొలగించి. ఈ విధంగా మూడు రకాలుగా ఈ స్టెమ్ కట్ మిశ్ర కోసం యంత్రాలను ఉపయోగించి ఎగుమతి చేస్తుంటారు అనమాట. చైనా వంటి దేశాల్లో మిర్చికాయల రూపంలో వాడితే, ఉత్తర అమెరికా, యూరోప్ దేశాల్లో మిర్చి నుంచి తీసిన ఆయిల్ని ఉపయోగిస్తారు. ఇందుకోసం మిర్చి నుంచి నూనె తీసి కంపెనీలు, అంటే మిర్చి నుంచి నూనె తీసే కంపెనీలు ఖమ్మం జిల్లా ముదిగొండ, మహబూబాబాద్ జిల్లాలో కురివి మండలం మన్నెగూడెం, మరిపెడ బంగ్లా, హైదరాబాద్లో శ్రీశైలం రోడ్లో ఉన్న కందుకూరు తదితర ప్రాంతాల్లో ఏర్పాటయ్యాయి. వంద కేజీల మిర్చిని ప్రాసెస్ చేస్తే ఎనిమిది పాయింట్ ఐదు కేజీల పొడి, కేజీన్నర ఆయిలు, మిగతా పిప్పి వస్తుంది. మిర్చి ఆయిల్ను ఆహార పదార్థాలు వినియోగించడంతో పాటు సుగంధ ద్రవ్యాలు, ఔషధాలు, టియర్ గ్యాసు, కాస్మెటిక్ సబ్బుల్లో ఉపయోగిస్తుంటారు. చైనాలో హాట్ పాట్ రెస్టారెంట్లు ఎక్కువగా ఉంటాయి. హాట్ పాట్ రెస్టారెంట్లు అంటే సిద్ధం చేసిన ఆహారం కాకుండా దినుసులు అందజేస్తారన్నమాట. ఇక్కడ వాటితో సిద్ధం చేసుకునే ఆహారం మనం తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ క్రమంలో అక్కడ ఏం చేస్తున్నారంటే వినియోగదారులకు పది నుంచి పదిహేను స్టెమ్లెస్ మిర్చి మిర్చిలు ఇస్తున్నారు. తొడిమి పూర్తిగా తొలగించిన మిర్చీలు అనమాట ఇవి. ఇందుకోసం ఖమ్మం దిగుమతి చేసిన మిర్చిల్ని ఎక్కువగా అక్కడ హాట్ పాట్ రెస్టారెంట్లో వాడుతున్నారు.
ఆంధ్ర ఆంధ్రాలో పండిన మచ్చిని మిర్చిని చెన్నైతో పాటు తమిళనాడు కాట్పల్లి, ఆంధ్రాలో కృష్ణపట్నం, ముంబై పోర్టు, విశాఖపట్నం పోర్టులో తరలించి ప్రధానంగా చే ఎక్కువ కారం ఉండే మిర్చి చైనాలో లేకపోవడం వల్ల ఈ మిర్చిని అక్కడికి ఎగుమతి చేస్తున్నారు. మనం ఏం చేయాలంటే ఈ మిర్చికి మంచి క్రేజ్ ఉంది కదా, దీన్ని మనం రకరకాల ప్రాసెస్ అంటే మిర్చి ఆయిల్ తయారీలోని మిర్చి ఆయిల్ పౌడర్ మిర్చి పౌడర్ని చేసి రకరకాలుగా మనం మిర్చిని తయారు చేయడం వల్ల దాదాపుగా మన మార్కెట్ యార్డుల్లో ఉన్న ఖాళీ స్థలంలో ప్రాసెస్ యూనిట్లను కూడా ఏర్పాటు చేసి కొంతమందికి ఉపాధి కల్పించవచ్చు. Idf ఈ పని చేస్తుంది.